కాపాడండి విశాఖ విమల విద్యాలయ భవిష్యత్తును, కాపాడండి విద్యార్థుల భవిష్యత్తును. తెరిపించాలి visakha విమల విద్యాలయాన్ని వెంటనే, తెరిపించాలి visakha విమల విద్యాలయాన్ని వెంటనే, తెరిపించాలి visakha విమల విద్యాలయాన్ని వెంటనే.
నేను చిన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదువుకుంటున్నాను, ఎల్కేజీ నుంచి. ఇప్పుడు నేను నైన్త్ క్లాస్కి వచ్చాను. ఇప్పుడు గత నెల రోజులుగా స్కూల్ ఓపెన్ చేయలేదు. మేము వేరే స్కూల్కి వెళ్ళకుండా ఈ స్కూల్లోనే ఉన్నాము. ఫీజులు కట్టుకోలేము. ఆ స్కూల్లో నలభై ఐదు యాభై వేలు చెప్తున్నారు. ఈ స్కూల్లో మేము ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఎప్పటి నుంచో చదువుకుంటున్నాము. ఇప్పుడు మేము ఏ స్కూల్లోనూ ఫీజు కట్టలేము. ఇంకా ఫాస్ట్గా మేము మా భవిష్యత్తు ఏమవ్వాలి? మేము నెల రోజులుగా ఇంట్లోనే ఉన్నాము. మా భవిష్యత్తు గురించి ఆలోచించాలి మీరు. విద్యాశాఖ కూడా మాకు సపోర్ట్ చేసి స్కూల్ బేగా ఓపెన్ చేయాలి. ఈరోజు విద్యార్థులే రేపటి పౌరులు. పౌరుల భవిష్యత్తు కోసం మీరు స్కూల్ బేగా ఓపెన్ చేయాలి.
విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటినప్పటికీ సరే ఈరోజు కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యము ప్రారంభించకుండా బరితెగించి వ్యవహరిస్తూ ఉన్నది. మేము ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ visakha నగరానికి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి శ్రీ ఆయనకి గీతం యూనివర్సిటీ తప్ప స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి visakha విమల విద్యాలయం ఏమైనా పర్వాలేదు, అది మూసివేసినా పర్వాలేదు అన్నట్లుగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అలాగే స్థానిక శాసనసభ్యులు ఆయన యొక్క బాధ్యత అది, ఆయన నియోజకవర్గంలో ఉంది. కానీ ఆయన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర bjp ప్రభుత్వం దీన్ని ఎట్లాగైనా మూసివేయాలనేటువంటి కుట్రలతోటి ఉంది కాబట్టి ఆ విధంగా వ్యవహరించడం అనేటువంటి సరైనది కాదు. మీరిద్దరూ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి తక్షణమే ఈ స్కూల్ని ఇప్పుడైనా ప్రారంభించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. పదహారు మంది పదహారు వందల మంది విద్యార్థులు వారి చదువులు అర్ధంతరంగా రోడ్డు మీద పడ్డాయి. మరి దీనికి ఎవరు బాధ్యులు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఈ పిల్లలందరూ ఎవరు? వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ బిడ్డలు. అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి స్టీల్ నిర్వాసిత కుటుంబాలు, ఆ కుటుంబాల నుంచి ఇద్దరు కోట్లేశారు. ఎంపీకి ఎమ్మెల్యే కోట్లేశారు, భరత్ గారికి, స్థానిక శ్రీనివాసరావు గారికి. మరి అత్యధిక ఓట్లు మెజార్టీతో గెలిచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్కూల్ మూసేస్తే ఏమిటనేటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి గురించి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఒక చిన్న లెటరు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నుంచి జిల్లా విద్యాశాఖ అధికారికి ఈ స్కూలు గుర్తింపు కొనసాగించిందని ఒక చిన్న లెటర్ ఇవ్వటమే ఇందులో ఉన్నటువంటి సమస్య. ఆ స్కూల్ లెటర్ ఇవ్వటం కోసం నెల రోజుల నుంచి ఇవ్వటం లేదు. దానికి ఒక ఒప్పందం కూడా జరిగింది. స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, ఈ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి డైసిస్ సంస్థ, అలాగే అందులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మధ్య కూడా ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం వెంటనే స్కూల్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయకుండా ఈరోజు నెల రోజులు దాటినప్పటినీ స్కూల్ విద్యార్థులందరినీ బయటికి తోసేసి ఆ స్కూల్ మూసేయటమా లేకపోతే ఇంకొకరికి అప్పచెప్పాలనేటువంటి కుట్ర సాగుతూ ఉన్నది. త్వరలోనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, అలాగే స్టీలు అసిస్టెంట్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీనివాసరాజు గారు వారు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర మేము త్వరలోనే బయట పెట్టబోతూ ఉన్నాము. ఈ స్కూల్ని ఏం చేయబోతున్నారు అనేటువంటి కూడా స్పష్టమైనటువంటి సమాచారం మాకు వచ్చింది. వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర దాన్ని కూడా నేను త్వరలోనే బయట పెడతాము. వీళ్ళ యొక్క నిజ స్వరూపం ఏమిటనేటువంటి మొదలు పెడతాము. అందువల్ల అటువంటి చర్యలు వెళ్ళొద్దనేటువంటిది నేను కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వ ప్రతినిధులకి నేను తెలియజేస్తూ ఉన్నాను. అందువల్ల ఇప్పటికైనా సమయం మించింది కాదు. ఈ స్కూల్ని కాపాడండి. ఈ విమల విద్యాలయాన్ని కాపాడడం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడటమే. మీరు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చామని స్కూల్ మూసేయటం అంటే అది అర్థం లేనటువంటిది. అలాగే కేవీ కేంద్రీయ విద్యాలయాన్ని కూడా ఒకటో తరగతి పదకొండో తరగతి మూసేశారు. ఇది సిగ్గు. రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వానికి సిగ్గుపడాల్సినటువంటి అంశం. వాళ్ళు తలదించుకోవాలి. స్కూళ్ళు మూసేయటం ఏమిటి? లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ నడిపోతే మీరు టేకప్ చేయండి. సంవత్సరానికి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పిల్లలు విద్యార్థి ఫీజుల నుంచి రెండున్నర కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఏం పోయే కాలం వచ్చింది మీకు నడపడానికి? నడపడానికి ఏం ఆటంకం వచ్చిందని నేను రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. తక్షణమే చర్యలు చేపట్టాలనేటువంటిది, స్కూల్ ప్రారంభించాలనేటువంటి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
వందల మంది విద్యార్థి విద్యార్థులకు సంబంధించిన అంశాన్ని స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు స్పందించడం శోచనీయం. ఎందుకంటే రాజ్యాంగంలో ట్వంటీ వన్ ఏ ప్రకారము ఆరో సిక్స్త్ టు ఫోర్టీన్త్ ఏజ్ వరకు ఉచిత విద్య అంద అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి రాజ్యాంగాన్నే ఉల్లంఘిస్తుంటే స్థానిక శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు. అంటే ప్రజలు ఓట్లేస్తే మీరు శాసనసభ్యులుగా అలాగే ఎంపీగా ఎన్నికైన స్పృహ మీకు ఉండాలి. వాళ్ళు కట్టిన ట్యాక్స్ తోటి మీ జీతాలు చెల్లించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇంత నిర్లజ్జంగా, నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని, చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి ప్రభుత్వం మీద స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి తీసుకోవాలి. వాళ్ళు ప్రాథమికంగా స్పందించాలి. కనీస బాధ్యత ప్రజలు ఆలోచించాలి. ఇది రాజు రాజుల పరిపాలన కాదండి, ప్రజా పరిపాలన. ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా అయ్యారు. ఆ ఓట్ల ముందు మీరు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రజలు ఏ చైతన్యంతో ఓటు వేశారో ఆ చైతన్యం ప్రజల్లో రావాలి, తిరుగుబాటు రావాలి, ప్రశ్నించాలి.
మా వలన మీకు అధికారం వచ్చిందంటే స్పృహ ప్రజల్లోకి వచ్చినారు, మీ ఆటలు సాగవని హెచ్చరిస్తున్నాం. తక్షణమే జోక్యం చేసుకొని విమల విద్యాలయం తెరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏర్పడితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో visakha విమల విద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి visakha విమల విద్యాలయాన్ని ఈరోజు కావాలని చెప్పేసి యాజమాన్య ప్రభుత్వం కూడా కూడబలుక్కొని దీన్ని మూసేయాలని చెప్పేసి ఒక కుట్ర అన్నది చేస్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గం. కాబట్టి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని visakha విమల విద్యాలయాన్ని కొనసాగించాలని చెప్పేసి, కొనసాగించడానికి యాజమాన్యం సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు visakha విమలలో చదువుకుంటున్న విద్యార్థులందరూ కూడా అత్యంత పేద విద్యార్థులు. ఇటు పక్కనటువంటి స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇళ్లలో పనిచేస్తున్నటువంటి నిర్వాసితుల పిల్లలు, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలు అని చెప్పి అన్నది మా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పేద విద్యార్థులు చదువుకునేటువంటి ఈ స్కూల్ని మూసేయడం ద్వారా ఒక పెద్ద పెద్ద స్కూల్స్కి వీళ్ళు వెళ్లకుండా వీళ్ళ యొక్క భవిష్యత్తు అన్నది అంధకారంలో నెట్టే పరిస్థితి అన్నది ఉంటుంది. పేద ప్రజలని విద్యకు దూరం చేసేటువంటి పరిస్థితి ఇది. కాబట్టి visakha విమల విద్యాలయాన్ని తక్షణమే ప్రారంభించాలని, ప్రారంభించడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి యాజమాన్యం డిమాండ్ చేస్తాం.
చెప్పండి. నా పేరు ఎన్ రామారావు అండి, steel plant C I T U ex general సెక్రటరీని. సరే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో visakha విమల విద్యాలయం అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొదలుపెట్టినప్పటి నుండి కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో విమల విద్యాలయం అనేది ఉంది. దీని తర్వాత ఎక్స్టెన్షన్గా నిర్వాసిత కాలనీలకు అన్నిటికీ సంబంధించి బాలచెరువు దగ్గర కూడా visakha విమల విద్యాలయం యొక్క బ్రాంచ్ని పెట్టడం అనేది జరిగింది. సరే, visakha విమల విద్యాలయం యొక్క చరిత్ర ఈ స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్ ఏ రోజైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుండి కూడా ఇది కూడా కంటిన్యూ అవుతూ వస్తున్నటువంటి ఈ యొక్క ఇండస్ట్రీలో ఒక అతి ముఖ్యమైనటువంటి పాఠశాల visakha విమల విద్యాలయం. అయితే ఈ visakha విమల విద్యాలయంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా పిల్లలు కానీ, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చినటువంటి నిర్వాసితుల యొక్క పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ చదువుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. అనేక మందికి విద్యాబుద్ధులు చెప్పించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో visakha visakha విమల విద్యాలయం అనేది ఒక అత్యున్నతమైనటువంటి విశ్వవిద్యాలయంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని దీనికోసం మేము మేనేజ్మెంట్తో డిస్కస్ చేసేటప్పుడు, ఒక అగ్రిమెంట్ జరిగేటప్పుడు, వేతన ఒప్పందం అగ్రిమెంట్ జరిగేటప్పుడు ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఏదైతే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ పెంచాలని చెప్పి మేము గొడవ చేస్తూ ఉంటే ఆ రోజు యాజమాన్యం నమ్మబలికింది. ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో visakha విమల విద్యాలయం అలాగే కేంద్రీయ విద్యాలయం ఈ రెండు కూడా మా యొక్క ఎయిట్తోనే నడుపుతుంది కాబట్టి మీ పిల్లలు ఎక్కువ మంది అందులోనే చదువుతున్నారు కాబట్టి మీ ఫర్ యొక్క ఫర్దర్ పెంచడం అనేది సాధ్యం కాదని ఆ రోజు రాతపూర్వకంగా అగ్రిమెంట్లో చెప్పడం అనేది కూడా జరిగింది. కానీ యాజమాన్యం ఈరోజు ఆ యొక్క ఏదైతే వారు చెప్పారో ఆ మాటలను వెనక్కి తీసుకుని ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటు ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రిమిసెస్లో ఉన్నటువంటి ఈ యొక్క visakha విమల విద్యాలయంని అలాగే కేంద్రీయ విద్యాలయం ఎళ్ళ అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ పిల్లల్ని చేరనీయకుండా ఫస్ట్ క్లాస్ నుండి కూడా ఆపడానికి ప్రయత్నాలు అనేవి ఈరోజు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగమే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విశాఖ విమల విద్యాలయాన్ని గత సంవత్సరమే దీన్ని మూసేద్దామని ప్రయత్నం చేశారు. అయితే ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అప్పుడు పరిగెత్తొచ్చారు మొత్తం అందరూ, bjp వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, వైసీ ఏదైతే ఇది పవన్ పార్టీ వాళ్ళు, jenasena పార్టీ వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. వచ్చి మేము ఏదో పొడి చేస్తామని తిడిచేస్తామని చెప్పి ఆ రోజు మేము కూడా ఆ డిస్కషన్లో ఉండడం అనేది జరిగింది. చేసేస్తామని చెప్పి ఆ ఒక్క సంవత్సరానికి అత్యవసర మార్కులతో పాస్ అయినట్టు ఆ ఒక్క సంవత్సరానికి దాన్ని ఆఫ్ చేయించి మళ్ళీ ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని చెప్పి దీంతో మేము స్కూల్ నడపలేమని చెప్పి యాజమాన్యం అలాగే కూటమి ప్రభుత్వం ఏకమై ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు విశాఖ విమల విద్యాలయాన్ని మూసేయడానికి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. మీకు తెలుసు, ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి విశాఖ విమల విద్యాలయాన్ని ఎట్టి పరిస్థితులు మూయకూడదని చెప్పి గంగారాం గారి నాయకత్వంలో అనేక దఫాలు చర్చలు జరిగిన తర్వాత యాజమాన్యం అలాగే విమల విద్యాలయం యొక్క వీళ్ళు కూడా వచ్చి ఒక అగ్రిమెంట్కి రావడం అనేది జరిగింది. అగ్రిమెంట్ని కూడా తుంగలో తొక్కి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వారి ఇరువురు కూడా అన్యాయమైనటువంటి లెటర్ రాసి మీరు ఎవరైతే స్టాఫ్ ఉందో ఆ స్టాఫ్కి అందరికీ వీఆర్ఎస్ ఇచ్చి పంపించేయండి అని చెప్పి వాళ్ళే చెప్తే ఇంకా కంచే చేయని వేస్తే ఇంక ఎవరు దీన్ని రక్షిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు ఏం పలుకులు పలికింది ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం? ప్రజలకి విద్య, ఉద్యోగాలు, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా చూస్తాం, అన్నీ కూడా చూస్తామని చెప్పి నమ్మబలికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితులు కూడా రక్షిస్తాం, ఎట్టి పరిస్థితులు కూడా ప్రైవేటు పరం కానివ్వని చెప్పి నమ్మబలికి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఈ విశాఖ విమల విద్యాలయం యొక్క పిల్లల యొక్క ఉసురు, అలాగే వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ఉసురు, అలాగే ఏదైతే స్టాఫ్ ఉందో టీ టీచర్స్ కానీ మిగతా స్టాఫ్ కానీ వాళ్ళ యొక్క ఉసురు తగలక మానదు. అతి త్వరలోనూ కూడా మీకు సరైన బుద్ధి వచ్చే రోజులు దగ్గర వస్తున్నాయి, ప్రజల్లో చైతన్యం వస్తూ ఉంది. తప్పకుండా విశాఖపట్నం విమల విద్యాలయాన్ని రక్షించుకుంటారనే నమ్మకం మాకుంది. మీరు ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, ఎందుకంటే మీరు చెప్పిన మాటలే మేమేమో చేయలేదు. మేము చెప్పి మీరు చెప్పిన మాటలు కూడా మీరు నిలబడకుండా ఈరోజు నమ్మక ద్రోహం చేయడం అనేది ఈ కూటమి ప్రభుత్వానికి మంచిది కాదు. ఇటువంటి పరిస్థితులు వస్తే రాబోయే కాలంలో మీకు ఆ రోజు ఎటువంటి గతి పట్టిందో సుమారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు అటువంటి గతి పట్టేదానికి ఆమడ దూరంలో కూడా మీరు లేరు అనేది అర్థం చేసుకుని ప్రజల మేలు కోసం, అలాగే విద్యార్థుల మేలు కోసం, అలాగే ఉద్యోగుల మేలు కోసం తగిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.